Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఇంజనీరింగ్ కాలేజీలలో డిగ్రీ, బీసీఏ, బీబీఏ కోర్సులకు సర్కారు అనుమతి. కోర్సుల కనీస ఫీజు పద్దెనిమిది వేలుగా ఖరారు. ఫ్రెండ్స్, ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్నత విద్యలో కొత్త ట్రెండ్ మొదలైంది. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీలు తొలిసారి డిగ్రీ కోర్సులను అందుబాటులోకి తీసుకొచ్చాయి. సాంకేతిక కోర్సులు ప్రవేశపెట్టేందుకు ఏఐసిటిఈ అనుమతులు ఇవ్వడంతో ఈ ఏడాది Bachelor of Computer Applications B C A, Bachelor of Business Administration B B A కోర్సులను ప్రవేశపెట్టాయి. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుమతించడంతో పాటు తాజాగా ఆ కోర్సులకు ఫీజులు ఖరారు చేసింది. ఇప్పటికే డిగ్రీ కాలేజీలలో ఈ కోర్సులకు కనీస ఫీజు పద్దెనిమిది వేలు కాగా గరిష్ట ఫీజు ముప్పై వేలుగా మొదటిసారి కావడంతో కనీస ఫీజు పెట్టాలని ఉన్నత విద్యా పర్యవేక్షణ నియంత్రణ కమిషన్ సిఫార్సు చేసింది. ఫీజులు సవరించాలని ప్రభుత్వం ప్రయత్నించినా కమిషన్ అంగీకరించలేదని తెలిసింది. దీంతో కనీస ఫీజు పద్దెనిమిది వేలుగా ఖరారు చేశారు. రెండు కోర్సులకు ఇదే ఫీజు వర్తించనుంది. ఒకటి రెండు రోజుల్లోనే దీనిపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఆ వెంటనే డిగ్రీ అడ్మిషన్ల ప్రక్రియ మొదలవుతుంది. వాస్తవానికి డిగ్రీ అడ్మిషన్ల ప్రక్రియ ఇప్పటికే పూర్తి కావాల్సి ఉండగా ఇంజనీరింగ్ కాలేజీలలో డిగ్రీ కోర్సులకు ఫీజుల ఖరారులో జాప్యంతో ప్రక్రియ మధ్యలోనే ఆగిపోయింది. లక్ష అరవై రెండు వేల ఏడు వందల యాభై మంది దరఖాస్తు. డిగ్రీ అడ్మిషన్ల ప్రక్రియ పదే పదే వాయిదా పడడంతో దరఖాస్తుల సంఖ్య పెరిగింది. షెడ్యూల్ ప్రకారం జూలై పది లోపే దరఖాస్తుల గడువు ముగిసింది. అదే సమయంలో ఇంజనీరింగ్ కౌన్సెలింగ్ జరిగింది. సమయం తక్కువ ఇవ్వడంతో మొదట ఒకటి పాయింట్ రెండు లక్షల మంది విద్యార్థులే దరఖాస్తు చేసుకున్నారు. కానీ బీసీఏ, బీబీఏ కోర్సులకు ఏఐసిటిఈ అనుమతులు రాకపోవడం, కాలేజీలకు కాలేజీలకు అనుమతులలో జాప్యంతో అడ్మిషన్ల ప్రక్రియ వాయిదా వేశారు. తర్వాత ఫీజుల విషయంలో జాప్యంతో గత నాలుగు రోజులుగా ప్రతిరోజు దరఖాస్తుల గడువును పొడిగిస్తున్నారు. ఇలా ఎక్కువ సమయం రావడంతో దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగింది. ఇప్పటి వరకు లక్ష అరవై రెండు వేల ఏడు వందల యాభై మంది డిగ్రీ కోర్సులలో అడ్మిషన్లకు దరఖాస్తు చేసుకున్నారు. కాగా రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు లక్షలకు పైగా సీట్లు అందుబాటులో ఉన్నాయి. బీసీఏ కోర్సులకు బీసీఏ కోర్సుకు డిమాండ్ పెరగడంతో కొన్ని కాలేజీలు దాన్ని అవకాశంగా తీసుకొని అదనపు వసూళ్లకు పాల్పడుతున్నాయి. మేనేజ్మెంట్ కోటాలో ఖరారు చేసిన ఫీజుకు గరిష్టంగా మూడు రెట్లు తీసుకోవచ్చు. దీంతో కొన్ని కాలేజీలు గరిష్టంగా ఫీజును వసూలు చేస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.